Adilabad జిల్లా భిన్న సంస్కృతులు, సంప్రదాయాలకు కూడలి. అంతేకాదు ఇక్కడి ప్రజల జీవనశైలి, ఆచార వ్యవహారాలు, ఆహార అలవాట్లు పూర్తిగా ఇతర ప్రాంతాలకు భిన్నంగా ఉంటాయి. ఆహారం విషయంలో చెప్పుకుంటే ఇక్కడి ప్రజలు బజ్జీలను తినడానికి చాలా ఇష్టపడతారు. శనగపిండితో తయారు చేసే ఈ బజ్జీలలో రకాలు కూడా ఉన్నాయి. వీటితో కొందరు చిన్న చిన్న bajjilu చేస్తే మరికొందరు మిర్చి బజ్జీలను చేస్తారు. ఇంకా కొందరైతే మిర్చి బజ్జీలను కట్ చేసి మళ్లీ నూనెలో వేయించి కట్ మిర్చి అని తయారు చేస్తారు. కరకరలాడే ఈ కట్ మిర్చీలు ఎంతో రుచిగా ఉంటాయి. అయితే వీటిని స్నాక్స్ గానే కాకుండా ఫంక్షన్లు, వేడుకల్లో కూడా భోజనాలలోకి ఉపయోగిస్తారు. ఆదిలాబాద్లో అంతటి ప్రాధాన్యత కలిగిన బజ్జీలలో చిన్న చిన్న బజ్జీలను ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. bajjilu తయారు చేయాలంటే ముఖ్యంగా కావాల్సింది శనగపిండి. కొందరు శనగపప్పును కొనుగోలు చేసి ఆ పప్పును పిండి మరలో పట్టించి పిండిగా తయారు చేసుకుంటారు. రెడీమేడ్గా కూడా మార్కెట్లో ఈ పిండి లభ్యమవుతోంది. అయినప్పటికీ పప్పు కొని పట్టించిన పిండితో చేసిన వాటికే రుచి ఎక్కువ. ఇప్పుడు bajjilu ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక పెద్ద పాత్రలో శనగపిండి సిద్ధంగా ఉంచుకోవాలి. అందులోకి సన్నగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత శనగపిండిలో కట్ చేసిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ముక్కలను వేయాలి. అలాగే ఉప్పు, కారం వేసి అందులో నీరు కూడా పోసి బాగా కలపాలి. తినే సోడా కూడా కలపవచ్చు. ఆ మిశ్రమం పల్చగా తయారైన తర్వాత స్టవ్పై పెద్ద కడాయి పెట్టి అందులో నూనె పోసి వేడి చేయాలి. నూనె కాగిన తర్వాత అందులో జాలిగంటెపై పిండిని పోయాలి. ఆ రంధ్రాల నుండి చిన్న చిన్న bajjilu నూనెలో పడతాయి. జాలిగంటే కాకుండా చేతితో కూడా చిన్న చిన్న ముద్దలుగా వేసి చేసుకోవచ్చు. బాగా కాలిన వెంటనే వాటిని బయటకు తీయాలి. ఇంకేముంది, కరకరలాడే రుచికరమైన bajjilu తయారైనట్లే. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి.